ఈరోజు మనం రేపు వచ్చే ఏకాదశి అంటే ఉత్తాన ఏకాదశి గురించి తెలుసుకుందాము. ఇది కార్తీక మాసంలో చాలా ఇంపార్టెంట్ అయిన 5 రోజులండి. 4 నెలల పాటు యోగ నిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువు ఈ రోజు మేల్కొంటారు. దీపం వెలిగించేటప్పుడు మీరు ఒక చిన్న పని చేస్తే మీ ఇంట్లో శ్రీ వైభవ సాక్షాత్కారం అవుతుంది అంటున్నారు శ్రీ మాచిరాజు గారు. అది ఏ పని, ఎందుకు అంత పవిత్రం, ఈరోజు తెలుసుకుందాము. ఉత్తాన ఏకాదశి రహస్యం. కార్తీక మాసంలో శుక్లపక్ష ఏకాదశి తిథిని ఉత్తాన లేదా ప్రబోధినీ ఏకాదశి అని పిలుస్తారు. ఆషాఢ మాసంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి ప్రవేశిస్తారు. సరిగ్గా 4 నెలల తర్వాత కార్తీక మాసంలో ఈ ఏకాదశి రోజున మేల్కొంటారు. అందుకే దీన్ని ఉత్తాన అంటే మేల్కొనడం అని అంటారు. శ్రీ మాచిరాజు గారు ప్రకారం ఈ రోజు సాయంత్రం పూజా సమయంలో దీపం వెలుగుస్తూ గంట గట్టిగా మోగించాలంట. ఏకాదశి రోజున మీరు దీపం వెలిగించి గంట గట్టిగా మోగించాలి. ఆ శబ్దం ద్వారా మన మనసు, మన ఇల్లు, మన చుట్టూ ఉన్న ప్రతి నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. శ్రీ మహావిష్ణువు మేల్కొనే ఈ పవిత్ర క్షణంలో మనం పూజలో గంట మోగిస్తే అది మన జీవితంలో శాంతి, ఐశ్వర్యం తీసుకువస్తాయి. శ్రీ మహావిష్ణువు మేల్కొనే ఈ పవిత్ర ఉత్తాన ఏకాదశి రోజున మీరు కూడా ఒక దీపం వెలిగించి హృదయపూర్వకంగా ప్రార్థన చేయండి. అప్పుడే మీ ఇంట్లో దివ్య ప్రభం మొదలవుతుంది. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం స్టోరీ వ్లాగ్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. డిస్క్రిప్షన్లో వివరంగా ఇస్తానండి, మీకు ఏమైనా డౌట్లు ఉంటే చూడండి. ఇది 2025 నవంబర్ 1న వస్తుంది. తప్పకుండా మిస్ కాకుండా ఈ మంచి అవకాశాన్ని వదులుకోకుండా ఈ ఏకాదశి తప్పకుండా చేయండి. అందరికీ ఆ మహావిష్ణువు కార్తీక దామోదరుడు యొక్క ఆశీర్వాదాలు మీకు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శంభు. ఓం నమో నారాయణాయ కార్తీక దామోదరాయ.